హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పొద్దున లైవ్ పెట్టలేదు, ఈ పూట పెట్టడానికి కుదరలేదు లైవ్. ఎందుకు అనుకుంటున్నారా? మా గడపలకైతే పెయింటింగ్ వేశారు. పొద్దునొచ్చి పెయింటింగ్ మొదలు పెట్టారనమాట. ఇప్పుడే అయిపోయి వెళ్ళిపోయారు వాళ్ళు. హంసలు 4 గడపలు మావి, 4 గడపలకి కూడా 4 రకాలుగా డిజైన్ వేశారు. చాలా తక్కువ రేటు కూడా చాలా తక్కువే, పర్లేదు అనిపించింది. ఒక్కొక్క గడపకు వచ్చి 250 రూపాయలు. ఇలా పెయింటింగ్ వేసినందుకు ఒక్కొక్క గడపకు వచ్చి 250 రూపాయలు అంట. కొంచెం 4 గడపలకు కలిసి 800 తీసుకున్నారు. పర్లేదులే అనిపించింది. ఎందుకంటే పోయినసారి మేము గడపలకు పెయింటింగ్ వేసినప్పుడు 1000 రూపాయల పైనే తీసుకున్నారు, 1200 ఏమో తీసుకున్నారు. ఈసారి మటుకి 800 తీసుకున్నారు. 4 గడపలకి కూడా, 4 గడపలకి 4 రకాల డిజైన్లు వేశారు. 2 గడపలకేమో ఫ్లవర్స్ అవి వేశారు, రెండిటికేమో హంసలు నెమళ్ళు అవి వేశారనమాట. ఈ గడపకేమో నెమళ్ళు లాగా వేశారు, ఫ్లవర్స్ ఇలా వేశారు. ఓకే పర్లేదు, రేటు కూడా చాలా సింపుల్గానే ఉంది అనిపించింది. ఎందుకంటే పోయినసారి 4 గడపలకు కూడా 1200 రూపాయలు తీసుకున్నారు, ఈసారి 800 మాత్రమే తీసుకున్నారు. ఆ పొద్దుటి నుంచి ఇదే పని సరిపోయింది. ఇప్పుడే పెయింటింగ్ వేసి వెళ్ళిపోయారనమాట. ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా ఒక పని వచ్చిందంటే మా సార్ చాలా హడావుడి మామూలుగా ఉండదు. ఒక 10 రోజులు ఉందనంగా ఇప్పటి నుంచే చాలా టెన్షన్ పడతాడు, హడావుడి చేస్తాడనమాట. మామూలుగా కాదు. ఆయన టెన్షన్ పడి హడావుడి పడింది కూడా కాక మమ్మల్ని కూడా హడావిడి పెడతాడనమాట. అందుకే ఇప్పటి నుంచే అన్నీ మంచిదే, ముందుగానే జాగ్రత్త పడితే మంచిదే. కానీ ఆయన టెన్షన్ మామూలుగా ఉండదనమాట. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా కార్యక్రమం కానీ జరిగింది అంటే 20 రోజుల ముందు నుంచే హడావిడి మామూలుగా ఉండదనమాట. వచ్చే నెల 9వ తారీఖు మాకు తిరుపతి ప్రోగ్రాం ఉంది, తిరుపతి వెళ్ళాలన్నమాట. ఆ తిరుపతి ప్రోగ్రాంకి ఇప్పటి నుంచే ఇలా హడావిడి హడావిడి చేస్తున్నాడు అనమాట. ఆయన టెన్షన్ హడావిడి పడింది కూడా కాక మమ్మల్ని టెన్షన్ పెడతాడు. బాగుందా డిజైన్? ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ కామెంట్. బాయ్.